గోదావరిఖనిలోని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో మంగళవారం గోరింటాకు మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని గౌడ మహిళలు అందరూ కలిసి మైదాకును సేకరించారు. ఆలయం ఆవరణలో దంచి గోరింటాకును అమ్మవారికి సమర్పించారు. అనంతరం ఒకరికొకరు అలంకరించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ గోరింటాకు మహోత్సవ ప్రాధాన్యతను అలంకరించుకోవడం ద్వారా ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలను వివరించారు. అదేవిధంగా ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన ప్రముఖ కాంట్రాక్టర్ మాచిడి రాజు గౌడ్ ఇంటి ఆవరణలో మహిళలంతా కలిసి గోరింటాకు కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించుకున్నారు.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి.
మా గౌడ సంఘ మహిళా సోదరీమణులందరం కలిసి ఈరోజు మన రేణుక ఎల్లమ్మ తల్లి గుడిలో ఈరోజు గోరింటాకు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఆషాఢ మాసము అంటే గోరింటాకు. ముఖ్యంగా ఇప్పుడు మన వర్షానికి బయటికి వెళ్తాము, బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే కాళ్ళు చెడతాయి. చిన్నప్పుడు నేను చిన్నప్పుడు ఏంటంటే అమ్మ వాళ్ళు పొలాలలోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు వచ్చాక కాళ్ళు చెడితే ఈ మైదాకు పెట్టుకుంటే తొందరగా కాళ్ళు మానుతాయి అని అట్లా మైదాకు పెట్టుకోవడం కూడా జరుగుతుంది. చిన్న చిన్న పుండ్లైనా కూడా పెట్టుకుంటారు. గోరింటాకు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. కనుక ఈ ఆషాఢం శ్రావణంలో ఈ గోరింటాకు పెట్టుకోవడం మహిళా సోదరి మనులందరూ అందరం కలిసి పెట్టుకోవడం జరుగుతుంది. ఇది చాలా విశిష్టమైనది ఈ మైదాకు పెట్టుకోవడం అనేది. ఇంట్లో కిరుము కీటకాలు కూడా ఏవి రాకుండా కూడా పోతాయి, వేడి తీసేస్తుంది, హెల్త్ కూడా మంచిది. కనుక ఈరోజు మన మహిళా సోదరి మనులందరం ఈ రేణుక ఎల్లమ్మ టెంపుల్లో పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చేసిన మా మహిళా సోదరి మనులందరికీ, మా గౌడ మహిళా సోదరి మనులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
సోదరి సోదరిమణులందరికీ ఆషాఢ మాస సందర్భంగా గోరింటాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అసలు గోరింటాకు అంటే గౌరీదేవికి చాలా ఇష్టం. ఆమె ఏంటంటే మనము దీన్ని ఆమెకు ఇష్టం కాబట్టి మనం ఈ గోరింటాకు పెట్టుకుంటే ఆమెకు కృపకు పాత్రులం అవుతామని అందరూ ఇప్పుడు ఆషాఢం సందర్భంగా గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఆషాఢము వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి సీజనల్ వ్యాధులు ఎక్కువ వస్తుంటాయి. వాటికి కూడా తట్టుకోవడానికి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ గోరింటాకుల అందుకని గోరింటాకు అందరూ పెట్టుకోవడం జరుగుతుంది. ప్లస్ సాంప్రదాయము ప్లస్ ఇటు ఆరోగ్యము రెండు గురించి ఈ గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. కామన్గా రోజు రోజు అంటే మామూలు టైంలో పెట్టుకోవడానికి అందరికీ అంటే టైం లేకనో లేకపోతే ఇప్పుడు బిజీ లైఫ్ వల్ల ఎవరు పెట్టుకోలేకపోతున్నారు. ఆషాఢంలో ఏంటంటే స్పెషల్గా ప్రోగ్రామ్ చేయడం వల్ల అందరికీ గోరింటాకు అంటే ఏంటిది అనేది కొంచెం దానికి తెలిసి వస్తుంది కాబట్టి అందరికీ తెలియజెప్పడానికి ఈ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ బాలసాని పద్మస్వామి గౌడ్, కోట రేణుక రవి గౌడ్, మేరుగు విజయ యాదగిరి గౌడ్, వంగ లక్ష్మీ లక్ష్మీపతి గౌడ్, వంగ సుజాత శ్రీనివాస్ గౌడ్, గడ్డం లత రవి గౌడ్, మోడం శోభా సురేందర్ గౌడ్, గుర్రం పద్మ బుచ్చిమాల్ గౌడ్, మూల లేఖ అశోక్ గౌడ్, పెరుమాల సునీత శ్రీనివాస్ గౌడ్, మాచిడి శారద రాజు గౌడ్, జనగాం పద్మ శ్రీనివాస్ గౌడ్, కోడూరి వాణి రవి గౌడ్, రమా రాజ్ కుమార్ గౌడ్, సుధా గోని పద్మ బాలకిషన్ గౌడ్ తదితరులతో పాటు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.